Hello everyone, this is Johari. Welcome back to my channel Cook with Jo Vlogs. ఇవాల్టి వీడియోలో prawns fryని చాలా సులువుగా పైగా చాలా రుచికరంగా ఎలా చేసుకోవాలో చూపిపోతున్నాను. మరి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ప్రొసీజర్ అంతా ఇప్పుడు చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే please subscribe my channel. So ఈరోజు prawns fry recipe కోసం నేను హాఫ్ కేజీ ప్రాన్స్ అయితే నీట్గా క్లీన్ చేసుకునేసి తీసుకున్నా. ప్రాన్స్ క్లీన్ చేసేటప్పుడు ప్రాసెస్ ఇంతకు ముందే చూపించాను నేను వేరే వీడియోలో. ఒక వెయిన్ ఉంటుంది బ్లడ్ వెజల్లో, దాన్ని అయితే తీసేసేయాలి, అప్పుడే అది క్లీన్ అయినట్టు. బాగా శుభ్రం చేసుకున్న ప్రాన్స్ అన్నిటినీ నేను ఒకసారి కొంచెం సాల్ట్ అండ్ టర్మరిక్ పౌడర్, పసుపు పొడిలో ఒకసారి కూడా వాష్ చేసుకునేసా. ఇప్పుడు ఈ క్లీన్ చేసిన ప్రాన్స్ని ఒక మందపాటి కడాయిలో వేసుకున్న కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్ వేసుకునేసి కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. ఈ కుక్ చేసే ప్రాసెస్లో మనం వాటర్ ఏమి యాడ్ చేయకూడదు. జస్ట్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ వేసిన ప్రాన్స్ని కొంచెం సేపు కలుపుతూ మనం కుక్ చేసినామంటే కొద్దిసేపట్లోనే అందులో వాటర్ ఊజ్ అవుతుంది. చూడండి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపు ఇట్లా వాటర్ కొంచెం ఊజ్ అవుతుంది. ఇది ప్రాన్స్లోని వాటరే, మనం ఏం యాడ్ చేయలేదు. కానీ ఈ వాటర్ని అంతా మనం అలాగనే కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచి అదంతా ఎవాపరేట్ అయిపోయేటట్టు చేసేసేయాలి. ఆ వాటర్ అంతా కొంచెం డ్రైన్ అయిపోయినాక నెక్స్ట్ మనము ఫ్రై చేసుకున్నాం అనుకోండి, నీసు వాసన ఏం కూడా ఉండకుండా చాలా టేస్టీగా ఉంటుంది ఈ prawns fry. సో చూడండి, ఇలా అప్పుడప్పుడు కలుపుతూ మనము మీడియం ఫ్లేమ్లో ఉంచేస్తే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపే ఇలా వాటర్ అయితే ఎక్కువగా ఊజ్ అయిపోతుంది. అందులోంచి ఆ ప్రాన్స్లోంచి వచ్చిన వాటర్లే ఇట్లా వస్తుంది, అందులోనే కుక్ అయిపోతాయి. అసలు ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఈ వాటర్లోనే కుక్ అయిపోతాయి, మనం ఏం వేయకుండానే. ఈలోగా మనం ఇంకొక పని చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని మసాలా అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఈ మసాలా కోసం నేను కొంచెం కొత్తిమీర, కొన్ని మిరియాలు, ఒక రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక పెద్ద సైజ్ టొమాటో, ఇవన్నీ వేసేసి నేను పేస్ట్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ కోసం మనం వాడే మసాలా అంటూ ఏం లేదు పెద్దగా, ఇదే యూస్ చేస్తున్నాము. చాలా సింపుల్ మెథడు, ఈజీగా చేసుకునేసేయచ్చు. ఓకే, ఇప్పుడు నేను జార్లోకి వేసేసినాక దీన్ని కొంచెం పేస్ట్ చేసుకునేస్తున్నాను. మరి ఫైన్గా కూడా అవసరం లేదు, కొంచెం బరగ్గానే కూడా వేసుకునేసేయచ్చు, టేస్టీగా ఉంటుంది. ఓకే, మన మసాలా అయితే సిద్ధంగా ఉంది. ఇంకా మనం అక్కడ కుకింగ్ కోసం పెట్టిన ప్రాన్స్ ఏ స్టేజ్లో ఉన్నాయో చూద్దామా. ఓకే, ఇక్కడ కూడా మన వాటర్ ఊజ్ అయిన వాటర్ అంతా మొత్తం డ్రైన్ అయిపోయింది. ఇంకా మన ప్రాన్స్ అయితే ఫ్రై అయిపోవడానికి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రాన్స్ అన్నిటినీ నేను ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకా మనం ప్రాసెస్ ఫ్రైయింగ్ ప్రాసెస్ చూద్దాం. అందుకోసం అదే కడాయిలో నేను కొంచెం ఆయిల్ అయితే తీసుకున్నాను, ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా. అందులో ఒక బిగ్ సైజ్ ఆనియన్ని సన్నని పీసెస్ చేసుకుని వేసుకుంటున్నాను. జస్ట్ కొంచెం ట్రాన్స్పరెంట్ అయితే చాలు ఆనియన్స్. జస్ట్ ఒక five to seven minutes fry చేస్తే చాలు. ఇలా ఫ్రై చేసిన ఆనియన్ పీసెస్లోకి మనము మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, కొరియాండర్ అవంతా, ఆ మసాలానంతా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసి మరో ఎయిట్ టు టెన్ మినిట్స్ దీన్ని సాటే చేసుకునేసేయాలి బాగా. అప్పుడు ఈ ఆనియన్ పీసెస్, ఈ మసాలా అంతా కలిసి బాగా ఆయిల్ లూజ్ చేస్తుందన్నమాట. ఆ ఆయిల్ రిలీజ్ చేసే స్టేజ్కి మనకి నెక్స్ట్ మనం ఫర్దర్ ప్రాసెస్ ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుంది. చూడండి, మసాలా అంతా బాగా దగ్గర వచ్చేసింది కదా. ఇప్పుడు ఇట్లా కొంచెం బాగా సాటే అయిన తర్వాత మనం దీంట్లో chilli powder as per your taste మీకు నచ్చిన విధంగా వేసుకోండి. బట్ మనం ఇక్కడ పెప్పర్ అయితే వాడాం కొద్దిగా, సో చిల్లీ పౌడర్ కొంచెం చూసి వేసుకోండి. ఇంకా ముందుగా మనము ప్రాన్స్ బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసాం కనుక ఇక్కడ సాల్ట్ కూడా కొద్దిగా ఈ మసాలాకి సరిపోయినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఓకే, ఫైనల్గా ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఈ ప్రాన్స్ అన్నిటినీ ఇందులోకి వేసేసి దీన్ని కూడా బాగా సాటే చేయాలి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్. ఈ చిల్లీ పౌడర్ యొక్క రానెస్ అంతా పోయినాక ఇందులో మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంతకుముందు సెవెంటీ పర్సెంటే కదా కుక్ అయినాయి ప్రాన్స్, అందువల్ల ఇప్పుడు మనము ఇంకొక మిగతా థర్టీ పర్సెంట్ ఈ మసాలాలో కుక్ అయ్యేటట్టుగా వాటర్ తగినంత యాడ్ చేసుకునేసి ఒక వన్ గ్లాస్ అనుకోండి, చిన్న గ్లాస్తో, లేదా ఇంకా ప్రాన్స్ యొక్క టెండర్నెస్ని బట్టి మీరు ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకునేసి ఇంకా కుక్ అవ్వడానికి వదిలేసేయాలి. ఇప్పుడు గ్రేవీ గ్రేవీగా ఉండేదంతా మొత్తం దగ్గరకు వచ్చేసి ఫ్రై టైప్లో రావాలి. అంతసేపు మనం కుక్ చే కవర్ చేసి పెట్టేస్తే ఇలా మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. అందువల్ల మనం దాన్ని కవర్ చేసి పెట్టి అప్పుడప్పుడు లిడ్ తీసి చూస్తూ కలుపుతూ మనం బాగా కుక్ చేసుకునేసేయాలి. అప్పుడు ఫైనల్గా అది చాలా బాగా ఆయిల్ రిలీజ్ చేసి దగ్గర వస్తూ ఉంటుంది గ్రేవీ. ఆ టైంలో మనం కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకునేస్తే ఇంకా దాని యొక్క ఫ్లేవర్ అయితే హైలైట్ అవుతుంది. ఇంకా ఫైనల్లీ మన ప్రాన్స్ ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయితే రెడీ అయిపోతాయి. దానికోసం నేను మళ్ళీ కుక్ కవర్ చేసి పెట్టేసినాను. ఫైనల్లీ మన ప్రాన్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఎలా ఉందండి ఈ prawns recipe? చాలా సింపుల్ కదా, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ prawns recipe మీకు నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి కామెంట్, మంచి కామెంట్ అయితే ఇవ్వండి. ఇంకా నా ఛానల్ని విజిట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel. Thanks for watching. Bye.